2025 మార్చ్ 29వ తేదీ శనిగ్రహ మార్పు జరుగుతున్నది. అంటే 2025 మార్చ్ 29వ తేదీ వరకు కూడా శనిగ్రహ కుంభరాశిలో సంచారం చేస్తూ మార్చ్ 29వ తేదీ తర్వాత అంటే 30వ తేదీ శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఏదైతే ఈ మీనరాశిల సంచారం 2025 మార్చి మాసం నుంచి 2027 జూన్ వరకు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నారో, ఈ మీనరాశిలో శని సంచారం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ముఖ్యంగా ఒక 2 నిమిషాల పాటు మీకు కొద్దిగా శనిగ్రహ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సోది అని ఎవరు అనుకోకండి. ఇది ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే వాస్తవాన్ని మీకు చెప్తే మీరు అర్థం చేసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాము. పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని పంచమ స్థానం అంటాం, పంచమ శని అంటాము. తర్వాత అష్టమ స్థానంలోకి శని వచ్చినప్పుడు దాన్ని అష్టమ శని అంటాము. సో ఇలా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని, సో ఇవన్నీ కూడా మనకి ఇది వస్తుంది అనగానే చాలామందికి ఒక భయము, ఆందోళన ఏర్పడుతూ ఉంటుంది. అంటే ప్రతి మనిషిలో కూడా ఎలాంటి థాట్స్ వస్తున్నాయంటే ఏ కష్టం వచ్చినా దానికి రీజన్ శనిదేవుడే అన్నట్టుగా భావిస్తున్నారు. అలా కాదండి. ఇక్కడ ముఖ్యంగా మీ స్వజాతకం, మీ జన్మజాతకంలో శని బలిష్టంగా ఉన్నాడా, శని బలహీనంగా ఉన్నాడా తెలుసుకోండి. శని బలిష్టంగా ఉన్నట్లు కనుకైతే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, ఉద్యోగంలో ఇబ్బందులు ఉండవు, వ్యాపారంలో ఇబ్బందులు ఉండవు, సంఘంలో మీకంటూ ఒక గుర్తింపు, గౌరవం అనేది ఉంటున్నది. అదే శని బలహీనపడ్డప్పుడు ఆత్మవిశ్వాసం ఉండదు, ఉద్యోగంలో అభివృద్ధి ఉండదు, ఏ చిన్న పని చేసుకుంటూ చాలా కష్టపడుతూ శారీరకంగా కష్టపడాలి. శని బలహీనపడినప్పుడు శారీరకంగా కష్టపడేలా చేస్తాడు. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. మోసపోవడము, నష్టపోవడము, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ఇవన్నీ కూడా శని బలహీనపడ్డప్పుడు పుట్టినప్పుడు ఉన్న వ్యక్తులకే ఉంటుంది. అలానే మనకి గోచారంలో ఒక ఒక్క గ్రహము ఒక్కొక్క స్థానానికి వచ్చినప్పుడు ఆ స్థానం మీద అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి.
చూడండి, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో శని వస్తున్నాడు. అంటే శని మనకి వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి మార్పులు తీసుకొని వచ్చి ఇస్తాడు, అంటే శుభ ఫలితాలు ఇస్తాడు. బట్ ఆ శుభ ఫలితాలు ఇస్తాడు అని మనం చెప్పుకుంటున్నాము. బట్ కొంతమంది కొద్ది రోజులు అయిన తర్వాత మెసేజ్ చేస్తూ ఉంటారు, మీరు చెప్పినట్టు జరగట్లేదు అని. Why? Because చూడండి, అష్టవర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడో చూసుకోండి. శని భగవానుడు లాభస్థానంలో వస్తున్నాడు అంటే పూర్తిగా శుభం కాదు. పూర్తిగా శుభ ఫలితాలు ఇవ్వాలి, ఉద్యోగంలో అభివృద్ధి ఇవ్వాలి, వ్యాపారంలో అభివృద్ధి ఇవ్వాలి. శనికి సంబంధించిన బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో కాంట్రాక్టర్స్ కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, స్క్రాప్ బిజినెస్ కావచ్చు, కోల్ బిజినెస్ కావచ్చు, స్టీలు బిజినెస్ కావచ్చు, ఇనుప బిజినెస్ కావచ్చు, ఇలాంటి బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఒక చూసుకోండి, అష్టకవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. అష్టకవర్గ బిందులు ఎక్కువ ఇచ్చి ఉంటే 4, 5, 6 ఇచ్చి ఉంటే ఫెంటాస్టిక్గా ఉంటుంది. తర్వాత దశాభుక్తి మ్యాచ్ చేసుకోండి. చూడండి, ఇంకొకటి చెప్తున్నాను, శనిగ్రహ పంచమ స్థానానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, చతుర్థానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, ఏనాటి శని సమయంలో ఒకలాగా ఫలితాలు ఉంటాయి. ఏనాటి శని సమయంలో కావచ్చు, అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు దేని మీద ఇన్వెస్ట్ చేయకుండా ఉన్న దాంట్లోనే వెళ్ళాలి. అలా మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా ఉద్యోగంలో మార్పుల కోసం మీరు ప్రయత్నం చేసినా ఒడిదుడుకులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏనాటి శని జరుగుతుంది అంటే ఉద్యోగ బదిలీలు చేయాలి అని థాట్ మీకు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగం మార్పులు చేయకుండా ఉండాలి. దట్టు మీకు ఇక్కడ దశాభుక్తి ఏం జరుగుతుంది అది కూడా మీరు మ్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి, మ్యాచ్ చేసుకోండి. దశాభుక్తి తర్వాత ఏనాటి శని సమయంలో మీకు ఏ దశాభుక్తి జరుగుతున్నది ఇది కూడా మీరు చూసుకోవాలి. అష్టవర్గ బిందులు మ్యాచ్ చేసుకోండి, అప్పుడే మీకు అంటే ఈజీగా తెలుస్తుంది. తర్వాత చతుర్థ స్థానంలో శని వస్తున్నాడు, వచ్చినప్పుడు ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానానికి శని వస్తున్నాడు, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? సో మీరు ముందే ఇంటికి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇల్లు కట్టాలి, లేదా సైట్ కొనుగోలు చేయాలి, సైట్ అమ్మాలి, ఇవన్నీ కొద్దిగా మానుకోవాలి. అలా మానుకోకపోతే నష్టాలు తీసుకొచ్చి పెడతాడు అక్కడ. సో ఇది అండి. తర్వాత పంచమ శని అంటే ఏంటి? పంచమ శని ఎలా ఉంటుంది? కష్టపడకుండా డబ్బులు ఈజీగా సంపాదించాలి అనే ఒక థాట్ క్రియేట్ చేసి మిమ్మల్ని అప్పుల పాలు చేసేస్తాడు. బెట్టింగ్లు కట్టడము, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, సంతానం అంటే పంచమ స్థానం అంటే ఏంటి? షేర్ మార్కెట్, ఈ క్రియేటివ్ థాట్స్ అని అంటాం. మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అది మనం పంచమ స్థానం నుంచి చూస్తాము. తర్వాత కొంతమంది జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు, అది కూడా పంచమ స్థానమే ఇంపార్టెంట్.
తర్వాత సంతానం విషయంలో కూడా అభివృద్ధి ఉందా లేదా, సంతానం ద్వారా మనకి ప్రాఫిటబుల్గా ఉంటుందా లేదా, దాన్ని కూడా పంచమ స్థానం నుంచి చూస్తాము. ఇలా పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు కష్టపడకుండా శారీరానికి ఏది ఇబ్బంది రాకుండా మనం కూర్చొని తినాలి అనే ఒక థాట్ పుట్టిస్తాడు. బెట్టింగ్లు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, 5 లక్షలు చేస్తే ఇన్వెస్ట్మెంట్ చేస్తే 10 లక్షలు వస్తుందంట, లేదా 25,000 రూపాయలు బెట్టింగ్ కడితే 50,000 వస్తుంది, 50,000 పాటు మనం కూర్చొని 5 నెలలు తినొచ్చు కదా అన్నట్టుగా క్రియేట్ అవుతుంది అక్కడ. అందుకే మనము చూసుకొని మనం వెళ్ళాలి అండి. అక్కడ పంచమ స్థానంలో ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చాడు అది చూసుకోవాలి అండి. ఇవన్నీ మీకు చెప్తున్న ఉద్దేశం ఏంటి అంటే అర్థం అవ్వాలి, మీరు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది. ఇక మనము ద్వాదశ రాశుల వాళ్ళకి వెళ్ళే ప్రయత్నం చేద్దామండి. మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి 2025 మార్చ్ 29వ తేదీ వరకు శని భగవానుడు ద్వితీయ స్థానంలో సంచారం, అంటే మీ కుంభరాశిలో సంచారము. 2025 మార్చ్ 30 తేదీ నుంచి ఆయన తృతీయానికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. 2025 మార్చ్ 30 తేదీ నుంచి 2027 జూన్ వరకు కూడా తృతీయ స్థానంలోనే సంచారం చేస్తున్నారు. మకర రాశి మిత్రులందరికీ చూడండి, ఇన్ని రోజులు కూడా మీరు 7.5 సంవత్సరాల నుంచి కూడా ఏళ్నాటి శని ప్రభావం నుంచి చాలా ఇబ్బందులు అయితే మీరు పడ్డారు. ఆర్థికంగా, జాబ్ పరంగా, ఫ్యామిలీ పరంగా చాలా ఒడిదొడుకులు మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. అయితే తృతీయానికి వెళ్తున్నాడు, ఇక మీద తృతీయానికి వెళ్తున్నాడు. తృతీయ స్థానంలో శని వచ్చినప్పుడు సామాన్యంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి, సంఘంలో గౌరవ మర్యాదలు, ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, తర్వాత మీరు అనుకున్న పనులన్నీ కూడా కరెక్ట్గా సజావుగా సాగుకుంటూ లైఫ్ అనేది ఈజీగా మంచిగా ఉంటుంది. ఇన్ని రోజులు ఏర్పడిన ఇబ్బందులు, ఒడిదొడుకులు అన్నీ కూడా తగ్గుముఖమయ్యి మంచి జీవితాన్ని గడపడానికి అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో మీరు జర్నీస్ ఎక్కువ చేయడానికి అవకాశాలు ఉంటాయి. జర్నీస్ ఎక్కువ చేస్తారు, short journeys, long distance journeys కూడా పాసిబుల్. అది ఉద్యోగం నిమిత్తమో లేదా వ్యాపారం నిమిత్తమో కొద్దిగా జర్నీస్ ఏర్పడుతూ ఉంటాయి ఈ సమయంలో. అయితే ఇప్పుడు మనకి మకర రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఇలాగే జరుగుతుందా, మంచిగానే ఉంటుందా? It's depends on అష్టకవర్గ బిందువులు. మీ మీనరాశిలో ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు, అక్కడ అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడు అది చూసుకోండి. 4, 5, 6 ఇలా ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ పీరియడ్, ఎటువంటి ఇబ్బంది రాదు. అందులోనూ శని భుక్తినో శని మహాదశ జరుగుతూ ఉంటే మరింత ఎక్సలెంట్, మరింత మంచి లైఫ్ ఈ 2.5 ఇయర్స్.
అయితే ఏ సున్నానో ఒకటో రెండు బిందువులు ఇచ్చి ఉంటే పెద్దగా యోగం ఉండదు, పెద్దగా నష్టం కూడా ఉండదు, ఒక యావరేజ్గా వెళ్తూ ఉంటుంది. తర్వాత తృతీయ స్థానం అంటే ఏంటి? మీడియా క్షేత్రం. మీడియా క్షేత్రంలో పనిచేసే వాళ్ళకి, అంటే రాజకీయ మీడియాలో ఎవరైనా కనిపిస్తున్నారు వాళ్ళందరికీ కూడా మీడియాలో పనిచేసే వాళ్ళు, న్యూస్ రీడర్సు, తర్వాత ఈ యాంకర్సు, తర్వాత ఈ సీరియల్ యాక్టర్సు, తర్వాత ఈ ఒక మనకి రాజకీయ నాయకులు, తర్వాత ఇంకొకటి ఏంటి మనకి మెయిన్ కమ్యూనికేషన్ పరంగా కమ్యూనికేషన్ సెక్టార్లో పనిచేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. ఫైట్ మాస్టర్సు వీళ్ళందరికీ మనకి డైలీ అంటే డైలీగా మనం చూస్తూ ఉండే సీరియల్స్లో పనిచేసేవాళ్ళు, తర్వాత కమ్యూనికేషన్ పరంగా పనిచేసేవాళ్ళు, యాంకర్సు, రాజకీయ క్షేత్రంలో ఉన్నవాళ్ళు, సో వీళ్ళందరికీ కూడా ఎక్సలెంట్ పీరియడ్ అని చెప్పవచ్చు. అయితే ఈ మీనరాశిలో ఏదైనా గ్రహం ఉందా? శని గ్రహ శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నాయా? ఏ కుజుడో సూర్యుడో కేతు ఉంటే సోదరులతో భిన్నాభిప్రాయాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీడియా రంగంలో చెడు పేరు తెచ్చుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎందుకు? ఆల్రెడీ శత్రుగ్రహం, శనికి సంబంధించిన శత్రుగ్రహం మీరు పుట్టినప్పుడే మీనరాశిలో ఉన్నప్పుడు ఉండినట్లు కనుక అయితే మాత్రమే ఇలా ఉంటుంది. ఒకవేళ మీరు పుట్టినప్పుడు మీనరాశిలో ఏ గ్రహము లేదు, ఇప్పుడు శని వెళ్తున్నాడు, ఫైన్, బాగుంటుంది. అష్టకొరక బిందులు ఎక్కువ తక్కువ ఇచ్చినా ఒక కొద్దిగా మేనేజ్ అవుతూ ఒక యావరేజ్ ఫలితాలు వస్తూ వస్తూ ఉంటాయి. బట్ అక్కడ ఏదైనా గ్రహం ఉందా, శని గ్రహానికి సంబంధించిన శత్రుగ్రహము, దాన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తానికి మీ మకర రాశి వాళ్ళకి కొద్దిగా ప్రాఫిటబుల్గా ఉంటుంది ఈ పీరియడ్ అనే చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు, అప్పులు చేయవద్దు, ఉన్న దాంట్లోనే మంచిగా మంచి లైఫ్ని లీడ్ చేసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? సో ఈ మకర రాశి వాళ్ళు ఏ పరిహారాలు చేసుకోవాలి చూడండి. ఈ కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం వస్తుంది. ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ కాలభైరవేశ్వర గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. వీలైనంత వరకు సహాయ సహకారాలు అందించడానికి ప్రయత్నం చేయండి. పబ్లిక్ సామాజిక పరంగా ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా పడుతున్నారో, లేదా ఆకలితో ఉంటున్నారో, లేదా ఏదో ఒకటి ఇబ్బందులు పడుతూ చాలా వాళ్ళకి స్ట్రగల్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ వెళ్ళండి. మోసాలు చేయకుండా ఇతరులకి మీరు హెల్ప్ చేస్తూ వెళ్ళండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రము, తర్వాత శని త్రయోదశి రోజు కాస్త మనకి నువ్వుల నూనెతో శివుడికి అభిషేకాలు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.